అందరికీ నమస్తే నొల్లా. Welcome to MR Media Telangana. This is Rekha. కళాకారులు నియంతలను తరిమికొట్టిండ్రట. ఇది andesri సంస్మరణ సభలో revanth reddy మాట్లాడిన ముచ్చట్లు. ఇవి revanth reddy మాట్లాడిన ముచ్చట్లు. andesri సంస్మరణ సభ ఏదైతే ఉన్నదో ఆ సభలో revanth reddy గారు, గౌరవ ముఖ్యమంత్రి revanth reddy గారు మాట్లాడిన ముచ్చట్లు. చాలా అంశాలు ఉన్నాయి మాట్లాడుకునేటి. ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అవన్నీ మాట్లాడుకుందాం మనం ఇప్పుడు, అవన్నీ ముచ్చట్లు చెప్పుకుందాం. అయితే కేసీఆర్ హయాంలో కళాకారులు కొంతమందిని గుర్తించి కళాకారులకు కొన్ని ఉద్యోగాలు ఇచ్చిండ్రు. వాస్తవానికి కొంతమంది మేధావులు, కొంతమంది నిపుణులు, కొంతమంది ఉద్యమకారులు కేసీఆర్కు సజెషన్ చేసిండ్రట. ఏం సజెషన్ చేసిండ్రనంటే, అందరికీ ఉద్యోగాలంటే ఇయ్యలేం కదా, అది ఇబ్బందికరమైన పరిస్థితి కదా. ఇట్లా కళాకారులు ఎవరైతే ఉంటారో, ఉద్యమకారులు ఎవరైతే ఉంటారో ఆ ఉద్యమకారులను గుర్తించి తలా 5 లక్షల రూపాయలు మీరు ఆర్థిక సహాయం అందించినట్లయితే అందరికీ న్యాయం చేసినట్టయితుంది, అందరికీ మేలు చేసినట్టయితుంది అని చెప్పేసి కొంతమంది నిపుణులు చెప్పిండ్రట. మరి ఏమైందో ఏం కథనో తెలియదు. దాదాపు 540 మంది మీద గుర్తించి ఆ 540 మందికి సాంస్కృతిక సారథి ఏదైతే ఉంటుందో సాంస్కృతిక సారథి పేరు మీద ఉద్యోగాలు కల్పించిండ్రు కళాకారులకు. తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న కళాకారులకు ఆ ఉద్యోగాలు కల్పించిండ్రు. తర్వాత ఒకవేళ నిజంగా అప్పుడే ఉద్యమకారులను గుర్తించి అప్పుడే ఉద్యమకారులకు 5-5 లక్షలు ఇచ్చినుంటే, కొన్ని ఎంతో అంత ఆర్థిక సహాయం అందించినుంటే, ఇప్పుడు తర్వాత వచ్చిన వాళ్ళు కూడా మేము ఉద్యమకారులమే, మేము ఉద్యమంలో పాల్గొన్నామని చెప్పేసి ఉద్యోగాల కోసం ఎదురు చూస్తారు. అట్లనే కళాకారులను తప్పుపట్టలేను, ఎందుకంటే కళా ఫీల్డ్ నుంచి వచ్చిన కాబట్టి జర తెలుసు నాకు. కళాకారులను గుర్తించి ఉద్యోగాలు ఇచ్చిన తర్వాత ఎవరైతే ఉంటారో, అంటే ఉద్యమం అయిపోయిన తర్వాత తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కళాకారులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కళ ఎప్పటికీ ఆగదు కదా, వారసత్వంగా వస్తానే ఉంటుంది, లేకపోతే ఇన్స్పిరేషన్గా తీసుకొని కళాకారులు పుట్టుకొస్తారు, బయటకు వస్తారు. ఇట్లా ఆ కళాకారులు కూడా మేము కూడా ఉద్యమంలో పాల్గొన్నామని చెప్పేసి ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసి ప్రభుత్వాల మీద వ్యతిరేకత ఏర్పాటు చేసుకోవాల్సిన పరిస్థితి ఇప్పుడు ఏర్పడతా ఉన్నది. సరే, అప్పుడే అట్లా చేస్తుంటే బాగుంటుండేనేమో అనేది నా అభిప్రాయము. ఇక మరి తెలియదు ఏం జరిగింది ఏం కథ అనేది తెలియదు. కానీ మొత్తం మీద 540 మంది మీద సాంస్కృతిక సారథిలో ఉద్యోగాలు ఇచ్చిండ్రు బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో. అందులో కావాల్సుకున్న వాళ్ళకి ఇచ్చిండ్రు, అసలైన కళాకారులను గుర్తించలేకపోయిండ్రు, అసలైన కళాకారులకు ఇయ్యలేదు అనేది ఇప్పటికీ జరుగుతున్న ఆరోపణ. సరే, ఆ ఆరోపణలన్నీ పక్కకు పెడితే ఇలా revanth reddy Andesri గారి సంస్మరణ సభలో మాట్లాడిన ముచ్చట్లను చూస్తే కొన్ని అంశాలు మనం ఇక్కడ యాద్ చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. 2023 అసెంబ్లీ మేనిఫెస్టోలో ఇప్పుడు కళాకారులకు, ఉద్యమకారులకు, ఎవరైతే కళాకారులు ఉన్నారో, ఎవరైతే ఉద్యమకారులు ఉన్నారో వాళ్ళకి ఏ హామీలు ఇస్తా అని చెప్పిండు revanth reddy మేనిఫెస్టోలో, ఏ ఏ పథకాలు అమలు చేస్తా అని చెప్పిండ్రు, ఎవరెవరికి పెన్షన్లు ఇస్తామని చెప్పిండ్రు, ఎన్ని సాంస్కృతిక సారథిలో ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పిండ్రు అనేది ఇప్పుడు ఒకసారి మనం యాద్ చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. మంచి చేస్తే మంచి అనాలే, చెడు చేస్తే చెడు అనాలే. 9 మంది కవులు కళాకారులను గుర్తించి అందులో కోటి కోటి నజరాన ప్రకటించిండ్రు. అది హర్షించదగ్గ విషయం, ఆనందించదగ్గ విషయము, మెచ్చుకోవాల్సిన అంశం. కానీ ఆ 9 మందికి న్యాయం చేయంగానే, ఆ 9 మందిని గుర్తించి అధ్యయంగానే ఇలా 9 మందిలో ఎవరు ఎట్లా మాట్లాడుతూ ఉన్నారు, ఎవరు ఎవరికి సపోర్ట్ చేస్తూ ఉన్నారు అనేది కూడా ఎక్కువ ఇక్కడ ఆలోచించుకోవాల్సిన అవసరం ఉన్నది. సరే, ఆ 9 మంది ఎవరికి సపోర్ట్ చేసినప్పటికి కూడా, ఇప్పుడు రేవంత్ రెడ్డికి సపోర్ట్ చేసినప్పటికి కూడా మొత్తం మీద కోటి రూపాయల నజరాన ప్రకటించరు కాబట్టి వాళ్ళు కవులు కళాకారులే కాబట్టి, ఎవరికి సపోర్ట్ చేసినా కవులు కళాకారులే కాబట్టి అది మనము ఇక్కడ సరే ఆ ముచ్చట జర పక్కకు పెడదాం. కానీ ఆ 9 మందికి న్యాయం చేసినంత మాత్రాన, ఆ 9 మందికి కోటి రూపాయల నజరాన ప్రకటించినంత మాత్రాన ఇలా యావత్తు తెలంగాణ సమాజంలో ఉన్న కళాకారులకు, ఉద్యమకారులకు న్యాయం చేసినట్టు కాదు కదా రేవంత్ అన్న. కళాకారులకు, ఉద్యమకారులకు ఏవైతే హామీలు ఇచ్చిండ్రో, ఉద్యమకారులకు పెన్షన్లు ఏ విధంగానైతే 50 సంవత్సరాల మీద పడ్డ ఉద్యమకారులకు 3,000 చిల్లర రూపాయల పెన్షన్ నెలకిస్తామని చెప్పేసి ఏదైతే చెప్పిండ్రో, ఇంకా కొంతమంది ఉద్యమకారులు ఉంటారు వాళ్ళకి 25,000 రూపాయల పెన్షన్ ఏదైతే ఇస్తామని చెప్పిండ్రో, ఇవన్నీ ఉంటాయి కదా. కిన్నెర మొగులయ్య ఏం చేసిండ్రు? కోటి రూపాయల నజరానా అని అన్నారు, లేకపోతే ఇల్లు కట్టిస్తామని అన్నారు, ఇల్లుకు జాగా కేటాయించినామని అన్నారు. పాపము ఎక్కడి పనులు అక్కడనే ఆగిపోయినాయని మొన్న బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ను కలిసి వాళ్ళ బాధ ఎలా పోసుకున్నారు, వాళ్ళ గోడ ఎలా పోసుకున్నారు. ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారట, జాగా అది చేయాలి ఇది చేయాలని చెప్పేసి ఇబ్బందికరమైన పరిస్థితులు క్రియేట్ చేసే పరిస్థితులు ఆడ కనబడతా ఉన్నాయట. సరే, ఆయన ఒక్కల్దనే కాదు, ఇక్కడ 9 మందికి నజరానా అందియంగానే యావత్తు తెలంగాణ సమాజానికి న్యాయం చేసినట్టు అవుతుంది. అంటే సమాజానికంటే కళాకారులకు, ఉద్యమకారులకు న్యాయం చేసినట్టు అవుతుందా? కళాకారులకు, ఉద్యమకారులకు 250 చదరపు అడుగుల ఇళ్ల జాగా ఇస్తామని అన్నారు. ఇంకా కొంతమంది ఉద్యమకారులను గుర్తించి వాళ్లకు వాళ్ళ ఇంట్లో కంపల్సరీ ఒక ఉద్యోగం కల్పిస్తా అన్నారు, ప్రభుత్వ ఉద్యోగం. ఇవన్నీ హామీలు ఇచ్చిర్రు కదా. మరి ఇవాళ ఏడున్నాయి? ఈ సాంస్కృతిక శాఖలో 1000 ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాము, 1000 మందికి ఉద్యోగాలు ఇస్తాము కళాకారులను గుర్తించి అని చెప్పి ఇంతవరకు ఒక్కరికన్నా ఉద్యోగం ఇచ్చిండ్రా వచ్చిన 2 ఏళ్ల పొద్దులో సాంస్కృతిక శాఖలో? సాంస్కృతిక శాఖ డైరెక్టర్గా ఉన్న మామిడి హరికృష్ణన్ తీసేసి రెడ్డి సామాజిక వర్గానికి చెందిన ఓ వ్యక్తిని, ఆయనకు మాట్లాడొస్తలేదట, తప్పు ఇది అనద్దు, కానీ పాపం అక్కడ పోయినోళ్ళు చెప్తా ఉన్నారు. కనీసం సాంస్కృతిక శాఖ అని కూడా కరెక్ట్ అనస్తలేదట.
సరే, 12 సంవత్సరాల నుంచి మామిడి హరికృష్ణ డైరెక్టర్గా కొనసాగుతూ ఉన్నారు. అది 2 ఏళ్ళే ఉంటుంది. మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇది మార్చిర్రు మొత్తం మీద. ఆయనను డైరెక్టర్గా తీసేసి రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తికి ఇచ్చుకున్నారు. సరే, అది ఇప్పుడు పాయింట్ కాదు, కానీ andesri సంస్మరణ సభలో మాట్లాడిన revanth reddy మాటలు ఒకసారి చూద్దాం. నియంతలను తరిమికొట్టిన కళాకారులు, అదే కోవకు చెందిన గొప్ప కవి andesri అని చెప్పేసి నియంతలను తరిమికొట్టినరట andesri, అదే కోవకు చెందిన గొప్ప కవి అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. బాగా రుద్దిండ్రు సమాజానికి. ఏంటంటే కేసీఆర్కు అందెశ్రీకి గ్యాప్ పెరిగింది, కేసీఆరే అందెశ్రీని దూరం పెట్టిండ్రు అని చెప్పేసి. వాస్తవానికి చెప్పాలంటే ఇది రివర్స్లో మనము ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది. ఆనాడు andesri ఎవరితోనైతే చెప్పుకున్నారో ఆ నిపుణులు, విశ్లేషకులు ఇప్పుడు చెప్తున్న పాయింట్లు ఇవి. ఇప్పుడు చెప్తున్న పాయింట్లు ఇవి. కేసీఆర్ అధికారంలోకి వచ్చిన తర్వాత, కేసీఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాత 2 నెలల తర్వాత కవులు కళాకారులను పిలిచిండట. 2 నెలల తర్వాత. అప్పుడు ఆ కార్యక్రమానికి andesri హాజరు కాలేదట. తర్వాత ఎలక్షన్స్ టైంలో కూడా మళ్ళీ కవులు కళాకారులను పిలిచిండ్రట, అప్పుడు కూడా andesri హాజరు కాలేదట. కారణం ఏందయ్యా అంటే ఈ ప్రభుత్వం చేస్తున్న పథకాలు ఏవైతే ఉన్నాయో, ప్రజలకు అందుతున్న లబ్ధి, ప్రజలకు చేకూరుతున్న లబ్ధి ఏదైతే ఉన్నదో దాని మీద పాటలు రాయమని చెప్పేసి అందెశ్రీని, అంటే అక్కడికి సపరేట్ అందెశ్రీని అడగలే, అక్కడికి పోయిన కవులు కళాకారులు ఏవైతే పోయిన ప్రభుత్వంలో ఇచ్చిన పథకాల గురించి కానీ, లేకపోతే ప్రజలకు అందిన సంక్షేమం కానీ, 10 ఏళ్ల కింద ఏ విధంగా ఉన్నాం మనము, ఉమ్మడి పాలనలో ఏ విధంగా ఉన్నాము, ఈ పాలనలో ఏ విధంగా ఉన్నాము అని చెప్పేసి పాటలు రాయమంటాడు అని చెప్పేసి ఉద్దేశంతో andesri అట్లా రాసుడు ఇష్టం లేదని చెప్పేసి కేసీఆర్ గారు పిలిచిన ప్రోగ్రాంకి andesri గారు పోలేదట. ఇక మరి ఇది జరిగింది వాస్తవం. ఇక మరి ఎవరికి ఎవరి మీద కోపం ఉన్నది అనేది ఇక్కడ అర్థం చేసుకోవాలి. తర్వాత జయ జయ హే తెలంగాణ గీతాన్ని రాష్ట్రీయ గీతంగా ప్రకటించలేదు కేసీఆర్ అని చెప్పేసి andesri కోపం పెంచుకున్నాడు అని అంటే, అక్కడ కవులు కళాకారుల ప్రోగ్రాం ఏదైతే ఉన్నదో ఆ ప్రోగ్రాంకి పిలిస్తే కూడా పోలేదట andesri. andesri బాగా కోపం పెంచుకున్నాడు కేసీఆర్ మీద. ఎందుకు కోపం పెంచుకున్నాడయ్యా అంటే ఇక ఆ కోపానికి కారణం ఎవరికి తెలియదు. అటు కేసీఆర్ గారు చెప్పలే, ఇటు బయటికి andesri చెప్పలే. andesri ఎక్కడన్నా చెప్పిండా కేసీఆర్ నన్ను ఇట్లా చేసిండు, కేసీఆర్ అట్లా చేసిండని? కానీ రాష్ట్రీయ గీతం విషయంలో రఘునందన్ రావు మాట్లాడిన ముచ్చటం మీద కేసీఆర్ మాట్లాడిన అంశం ఏదైతే ఉన్నదో దాన్ని లేవనెత్తిండ్రు ప్రతి ఇంటర్వ్యూలో andesri. అయితే ఇక్కడ ఆ 2 నెలల తర్వాత కవులు కళాకారులను పిలిపిస్తే andesri పోకపోవడం దానికి ఒక కారణం కావచ్చు అని చెప్పేసి చాలా మంది మాట్లాడుకుంటా ఉన్నారు. కాకపోతే andesri కోపం పెట్టుకొని, కేసీఆర్ మీద కోపం పెట్టుకొని దూరం జరిగిందనే వార్తలు అయితే వార్తలు కాదు, దగ్గరుండి సూచనలు చెప్తా ఉన్నారు.
సరే, ఇప్పుడు andesri సంస్మరణ సభలో మాట్లాడిండ్రు. ఇప్పుడు ఏమంటారు వీళ్ళు? తెలంగాణ రాష్ట్రాన్ని కళాకారుల వల్లే సాధించిండ్రు, కళాకారుల వల్లనే తెలంగాణ రాష్ట్రం సాధించబడ్డది అని చెప్పేసి చెప్పుకుంటారని జయ జయ హే తెలంగాణ గీతాన్ని రాష్ట్రీయ గీతంగా ప్రకటించలేదు అని చెప్పేసి revanth reddy మాట్లాడతాడు. అయితే ఇక్కడ ఏనాడన్నా కళాకారుల వల్లనే తెలంగాణ రాష్ట్రం వచ్చింది, లేకపోతే అమరవీరుల త్యాగాల వల్లనే తెలంగాణ రాష్ట్రం వచ్చింది అని చెప్పేసి ఏ కాంగ్రెస్ నాయకుడు అన్న చెప్తాడా? సోనియమ్మ ఇచ్చింది, సోనియమ్మ ఇచ్చింది, సోనియమ్మ ఇచ్చింది, ఇదే ముచ్చట చెప్తారు. కానీ అమరవీరుల త్యాగఫలం తెలంగాణ రాష్ట్రం, కవులు కళాకారుల ఉద్యమం తెలంగాణ రాష్ట్రం, ఎంతో మంది చేతులు కలిపితే ఇలా తెలంగాణ రాష్ట్రం సాకారం అయింది అని చెప్పేసి ఏ ఒక్కలన్నా చెప్తారా కాంగ్రెస్ నాయకులు? ఇవాళ ఉన్నోళ్ళు కళను తొక్కిపెట్టిండ్రు, కళను కళాకారుల వల్ల తెలంగాణ రాష్ట్రం వచ్చింది అని చెప్పేసి చెప్పుకుంటారని ఎలా కళాకారులను గుర్తించలేదని చెప్పేసి revanth reddy మాట్లాడుతూ ఉన్నారు. ఇలా మీ గుర్తింపు ఏది సారు? 1000 మందికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని చెప్పిండ్రు కదా సాంస్కృతిక శాఖలో. పోయిన ప్రభుత్వంలో ఇచ్చిన 540 వాళ్ళ స్తోమతకు తగ్గట్టు వాళ్ళ స్తోమత ఇచ్చిండ్రు. సరే, మీరు ఆరోపణలు చేస్తా ఉన్నారు కదా, ప్రక్షాళన చేయండి, అసలైన కళాకారులు ఎవరు, అసలైన కళాకారులు ఎవరు కాదు అని చెప్పేసి ప్రక్షాళన చేయండి, ఉంటుంది కదా. ఆ ముచ్చట పక్కకు పెడితే ఇప్పుడు 1000 మందికి ఉద్యోగాలు ఇస్తా అన్నారు, సాంస్కృతిక శాఖలో నోటిఫికేషన్లు విడుదల చేస్తామని అన్నారు. వచ్చి రాగానే కళాకారులకు లేని ఆశలు కల్పించిండ్రు, కళాకారులను ఆదుకుంటామన్నారు, ఉద్యమకారులను ఆదుకుంటామని అన్నారు, ఉన్న కేసులను ఎత్తేస్తామని చెప్పిండ్రు, ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని చెప్పిండ్రు, ఇళ్ల పట్టాలు ఇళ్లకు సంబంధించిన జాగాలు ఇస్తామని చెప్పిండ్రు. ఇప్పుడు ఎఫ్ఐఆర్లు కావాలంటే ఎఫ్ఐఆర్ కాపీలు కావాలంటే మీ మీద కేసులైనా లేదా చెప్పుర్రి. అసలు ఆ ఊసే లేదా, ముచ్చట్నే లేదు. ఇలా దొంగే దొంగ దొంగ అన్నట్టు కళాకారులకు ఇవిత్తం అవిత్తం అని చెప్పేసి మేనిఫెస్టోలో ప్రకటించుకున్న revanth reddy ఇలా ఏవిసారు ఉద్యోగాలు అని అంటే సప్పుడు చేయని revanth reddy ఎన్నిసార్లు గన్పార్కు దగ్గర పెట్టుకుంటా ఉన్నారు. కోదండరామ్ వచ్చిండు మొన్న, ఉద్యమకారులు కళాకారులు అందరూ ఆడ ప్రోగ్రామ్ చేస్తే ఉద్యమకారులకు 250 చదరపడుగుల జాగా ఇస్తామని అన్నారు. ఏది సారు అని చెప్పేసి వాళ్ళు అక్కడ పెట్టుకుంటే టీయూజేఏసీ సంబంధించి పెట్టుకుంటే అక్కడ కోదండరామ్ వచ్చిండు. మరి కోదండరామ్ పోయినాక కోదండరామ్ రేవంత్ రెడ్డికి ఏమన్నా చెప్పిండా? ఏం చెప్పలే. ఏమన్నా చెప్తే జూన్ 2 నాటికి ఏదో ఒకటి వచ్చేది కదా. కనీసం ఉద్యోగ అవకాశాలు కల్పించలే. సర్కారు కుట్ర చేసిందట, కళాకారుల పోరాటం వల్లే రాష్ట్రం వచ్చిందన్న భావన నెలకొంటుందనే గీతాన్ని తొక్కిపెట్టారు. రాష్ట్రంలో దళితుల జనాభా 17% ఉంటే 27% ప్రాతినిధ్యం కల్పించిన ఘనత మా సర్కార్ది అని చెప్పేసి ఇక్కడ మాట్లాడుతూ ఉన్నారు. పాపము andesri గారు కొన్ని ముచ్చట్లయితే వినబడతా ఉన్నాయి, మరి అది ఎంతవరకు వాస్తవం అది తెలియదు. తనంతల తనే అది కావాలని చెప్పేసి బీపీ టాబ్లెట్లు ఆపేసిన కొద్ది కాలంగా అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. ఎంతవరకు వాస్తవం అది తెలియదు. కాకపోతే andesri తనంత తానే కోపం పెంచుకున్నారు కేసీఆర్ మీద అని అప్పుడు చూసిన వాళ్ళు చెప్తున్న ముచ్చట.
ఈ కథ మీరు కళాకారులకేమైనా న్యాయం చేసి 9 మందిని గుర్తించి కోటి కోటి నజరానా, ఆ 9 మందికి, ఆ 9 మంది ఒక మంచి పొజిషన్లోనే ఉన్నోళ్ళు, మంచి స్థాయిలోనే ఉన్నోళ్ళు. కానీ కింది కళాకారులు, దిగువ కళాకారులు, అటుకులు బుక్కి ఉద్యమం చేసిన వాళ్ళు, అటుకులు బుక్కి పాటలు పాడిన వాళ్ళ పరిస్థితి ఏంది? ఇలా పోయిన ప్రభుత్వం మీద విమర్శలు చేస్తూ ఉన్నారు కదా. మరి అమరవీరుల కుటుంబాలను ఈ ప్రభుత్వం వచ్చినాక 2 ఏళ్ళు అవుతుంది కదా, కనీసం జూన్ 2 కూడా పిలుచుకోలేరు కదా. అందరినీ పిలుచుకొని మీరు అది చేస్తే ఎంత బాగుంటుండే. ఉద్యమకారుల కుటుంబాలను, అమరవీరుల కుటుంబాలను విస్మరించిండు కేసీఆర్ అని చెప్పేసి ముద్దుగా చెప్పుకునుడు కాదు సార్, చెప్పడానికి మంచిగానే ఉంటుంది. సాధ్యమైనంత వరకు కుటుంబాలకు, అమరవీరుల కుటుంబాలకు న్యాయం చేసిండ్రు బీఆర్ఎస్ హయాంలో. మరి మిగిలిన వారికి, తక్కిన వారికి మీరు చేయండి న్యాయం. వచ్చి 2 ఏళ్ల పొద్దయింది కదా, అధికారంలోకి రావడం కోసం అమరవీరులను కూడా వాడుకున్నారు కదా. అమరవీరులను యాద్ చేస్తలే, ఉద్యమకారులను యాద్ చేస్తలే. ఏదో కేసీఆర్ ఇప్పుడు అందెశ్రీ గారు బాగా పొగిడిండ్రు, అందరికీ తెలిసిన విషయం. ఎందుకు పొగిడిండ్రు రేవంత్ రెడ్డిని అని అంటే కేసీఆర్ దిగిపోవాలని చెప్పేసి బాగా కోరుకున్నాడు కాబట్టి. కోదండరామరెడ్డి కంటే ఎక్కువగా విమర్శలు చేస్తూ స్టార్ట్ చేసిండు అందెశ్రీ కేసీఆర్ మీద, ఎందుకంటే కోపం పెంచుకున్నాడు. ఇక్కడ అందరికీ న్యాయం చేసిన తర్వాత, మీరు మేనిఫెస్టోలో పెట్టుకున్న హామీలు అమలు చేసిన తర్వాత, 1000 ఉద్యోగ అవకాశాలు కల్పించిన తర్వాత, అవన్నీ వాళ్ళకి ఇచ్చిన తర్వాత, వాళ్ళ ఖాతాలలో నెలకింత జీతాలు పడుతున్నాయని తెలిసిన తర్వాత మీరు ఇటువంటి ఆరోపణలు చేయండి. ఇలా 9 మందిని గుర్తించి 9 మందికి ఆ గుర్తింపు లేని కళాకారుల వాళ్ళు 9 మంది నజరానా కోటి కోటి రూపాయలు ఇచ్చిండ్రు కదా. వాళ్ళతో పాటు వీళ్ళను కూడా కోటి రూపాయలు ఆశించలేరు కదా కింది స్థాయి కళాకారులు. వాళ్ళకి న్యాయం చేయండి అని చెప్పేసి ఇప్పటికీ దొరుకుతున్నాయా ప్రోగ్రాంలు కళాకారులకు? చేసుకుంటుండ్రా? ఏమన్నంటే డీజేలు పెట్టి డించక డించక ఎలక్షన్లు వస్తే రథాల మీదకి ఏమన్నా టీములు మాట్లాడుకుంటుర్రు, అవి కూడా అడ్డికి పావుషేరు అన్నట్లు. బతుకుదెరువు ఎట్లా కళాకారులకు ఉన్నదా? ఇయ్యలేమన్నా బతుకుదెరువు? చిడితలు మూలకు పడ్డాయి, తబల ఆగమైంది. 64 కళలు ఉంటే అందులో దాదాపు ఒగ్గు కథ కళాకారులను ఎంతమందిని గుర్తించిండ్రు? ఒగ్గు కథ ఎంత ప్రాధాన్యత వహించింది తెలుసు కదా, డప్పులు ఎంత ప్రాధాన్యం వహించినాయి తెలుసు కదా తెలంగాణ ఉద్యమాలు. ప్రతి కళ పాల్గొన్నదల్లా, ఈ కళ పాల్గొనలే, ఈ కళ పాల్గొన్నదంటే పాల్గొనలేదంటే ప్రతి కళ పాల్గొన్నది తెలంగాణ ఉద్యమంలో. ఇలా ఆరోపణలు చేసిండ్రు కదా, ఏం చేయలేడు కేసీఆర్, ఏం చేయలేడు కేసీఆర్. చేసిన వాళ్ళందరూ లిస్టు బయట పెడతారు, కానీ మీరు ఎంతమందికి చేసిండ్రో ఆ లిస్టు బయట పెట్టగలుగుతారా? వాళ్ళందరికీ న్యాయం చేసిన తర్వాత ఇటువంటి మాటలు మాట్లాడితే ముద్దుగా అనిపిస్తుంది, గమ్మత్ అనిపిస్తుంది సారు. వాళ్ళకి న్యాయం చేయకపోతురి. అవకతవకలు జరిగినాయి అప్పుడు అంటారు, ఇప్పుడు ఇంత లేదా. అవకతవకలు కాదు కదా, కనీసం ఒక్క ఉద్యోగం కూడా కల్పించలే కళాకారులకు, ఉద్యమకారులకి. ఇళ్ళ పట్టాలు, ఇళ్ళ జాగాలు ఇస్తామని అన్నారు, అవి గతి లేవు. ఇవన్నీ మత్తుగా చెప్పిండ్రు వాళ్ళ.
ఏమీ లేదు, ఏ సందర్భమైనా వాళ్ళ మీద దోషేసి నేను పని చేయకుండా నడుస్తుందని revanth reddy గారు అనుకుంటున్నారు. అది తీసేసి ఆ భ్రమలు తొలగించేటట్టు చేసి, ఆ భ్రమలు తొలగిపోయేటట్టు చేసుకొని ఇవాళ కనీసం కళాకారులను ఆదుకుంటే మంచిగుంటుంది, యాది ఉంటుంది వాళ్ళకి. పాలకులు ఆధిపత్యం చెలాయించాలనుకున్నప్పుడల్లా తెలంగాణ గడ్డ మీద పుట్టిన కవులు, కళాకారులు గొంగడి దులిపి గజ్జగట్టి గళాన్ని సవరించి పోరాటంలోకి దుంకి నియంతలను తరిమి కొడతారని చరిత్ర చెబుతోంది. మరి ఇయ్యాల ఏ కళాకారులు మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నారు? ఎవరు కాలికి గజ్జలు కట్టి గొంగడి దులిపి ఇలా మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నారు? రైతుల ఆత్మహత్యల మీద ప్రశ్నిస్తురా? లేదు. ఎందుకంటే అసలసలు వాళ్ళని అందరినీ గ్రిప్పులో పెట్టుకున్నావు కదా సారు, ఎవరు ప్రశ్నిస్తారు? ఆనాడు ఏ కాలిగజ్జ దుమ్ము దులిపిందో, ఆనాడు ఏ గొంగడి ఎలా ధూమ్ధామ్ లేచిందో వాళ్ళందరినీ గ్రిప్పులో పెట్టుకున్నావు. వాళ్ళందరినీ గ్రిప్పులో పెట్టుకొని ఎవరిని ప్రశ్నించనీయకుండా చేసుకున్నావు. మరి ఆనాడు ఎవని పాలయ్యిందిరో తెలంగాణ, ఎవలేలుతున్నారో తెలంగాణ అని పాడినోళ్ళు మరి ఇలా ఏ రాగం పాడతారు, ఏ పాట పాడతారు? నిరుద్యోగులకు 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారు, ఆ రాగం అందుకున్నారా? రైతులకు ఇస్తామన్న హామీల మీద రాగం అందుకుంటా ఉన్నారా? గురుకుల విద్యార్థులకు ఫుడ్ పాయిజన్లు అవుతాయి దాని మీద రాగం అందుకుంటా ఉన్నారా? ఇచ్చిన హామీలు తుంగలో దొక్కిరు, పోయిన ప్రభుత్వంలో కొనసాగిస్తున్న పథకాలను కూడా కొనసాగించలేకపోయారు, దాని మీద రాగం అందుకుంటుర్రా? దేని మీద రాగం అందుకుంటలే? అందరినీ గ్రిప్పులో పెట్టుకున్నారు, కావాల్సిన వాళ్ళని, కావాల్సిన వాళ్ళని అందరినీ. ఇక మరి అదేందో ఆనాడు పథకాల మీద, ప్రజలకు అందుతున్న సంక్షేమాల మీద పాటలు రాయమంటే రాయను అని చెప్పేసి మాట్లాడిండ్రంట andesri. మరి రేవంత్ రెడ్డిని ఆకాశానికి ఎందుకు ఎత్తుకున్నారంటే కేవలం కేసీఆర్ మీద పెంచుకున్న కోపం, ఇది పగనే అనాలి. ఆనాడు పాటలు రాయడానికి ఇష్టపడిన కవి ఇవాళ పొగడడానికి డైరెక్ట్. ఒకానొక సందర్భంలో పాపం ఆయన చనిపోయినరు, ఆయన గురించి మాట్లాడడం తప్పుగా మాట్లాడడం ఇష్టం లేదు, తప్పుగా నేనేం మాట్లాడతలేను, ఉన్న ముచ్చట చెప్తాను. కానీ మరి ఇయ్యాల వాన పడుతుంది, వాన ఆగిపోవాలి అని చెప్పేసి స్లాబ్ వేసుకుంటున్నా అని చెప్పేసి మనసులో రేవంత్ రెడ్డిని తలుసుకోగానే వాన ఆగిపోయింది అని చెప్పేసి అంత పెద్ద పెద్ద పొగడతలు పొగిడిండ్రు కదా, ఖాళీ అవి కేసీఆర్ మీద ఉన్న కోపంతోనే. ఆ ముచ్చట పక్కకు పెడితే revanth reddy గారు దాదాపు ఉద్యమంలో ఉన్నాం, ఎప్పుడో అప్పుడు ఉద్యమంలో నుంచే వచ్చినోళ్ళము, ఉద్యమంలో ప్రశ్నించినోళ్ళము, ఉద్యమంలో పాటలు వాడినోళ్ళము. దాదాపు స్టేజీల మీద మేము పాల్గొనకపోవచ్చు, కానీ చిన్న చిన్న ప్రోగ్రామ్స్, వంట వార్పు కార్యక్రమాలు అయినా డిసెంబర్ 9 తారీఖు నాడు తెలంగాణ రాష్ట్రం ఇస్తామని చెప్పేసి ప్రకటించిండ్రు కదా. ఆ ప్రకటించిన రోజన్నా కొన్ని పాటలు వాడుకున్నాం మేము.
సో ఆ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన వాళ్ళం కాబట్టి ఆ బాధ తెలుస్తుంది, ఆ పెయిన్ తెలుస్తుంది. ఇప్పటికీ బుక్కెడు మెతుకులు లేని కళాకారులు ఎంతో మంది ఉన్నారు. ఇటు పోతే కొద్దిగా దూరంలో పాపము కరీంనగర్ ఆయన డప్పిస్తూ అన్న పేరు గుర్తొస్తలేదు, పాపము ఉద్యమంలో పాల్గొన్నారు. ఎంత బాధ అంటే కరీంనగర్ పోయిండు హెల్త్ చెకప్ల కోసం. ఆ హెల్త్ చెకప్లో ఏదో పెద్ద డిసీజ్ వచ్చింది, దానికి బాగా పైసలు ఖర్చు అవుతాయి అని అనుకున్నారు. ఆ పేపర్లు ఇంట్లో కూడా తెలియకుండా అట్లా అట్లనే పారేసి వచ్చి ఇంటికి వచ్చి సూసైడ్ చేసుకున్నది తెలియదు, ఆ డిసీజ్తో చనిపోయింది తెలియదు. ఇగో ఈ పరిస్థితి ఉన్నది. చూడబోతే గుడిసే, ఉండడానికి తావు లేదు, బుక్కెడు మెతుకులు తిందామన్నా భార్యా బిడ్డలను పోషించలేని పరిస్థితి. ఇట్లాంటి కళాకారులు ఎంతో మంది ఉన్నారు. వాళ్ళందరినీ వెలికి తీయండి, గుర్తించుర్రి. ఏ ఊ అంటే ఏడుసుడు కాదు, వాళ్ళు ఇచ్చేకాడికి ఇచ్చిర్రు, మీకు శాతనైన కాడికి మీరు కూడా ఇయ్యిర్రి, మీరు కూడా కళాకారులను ఆదుకోన్రి. అడగలేదు కళాకారులు ఇవి ఈర్రి అవి ఈర్రి అని చెప్పేసి లేని ఆశలు కల్పించిండ్రు. పాపము ఆశల కొరకు ఇప్పుడు సుందరయ్య విజ్ఞాన కేంద్రం చుట్టూ, గన్పార్కుల చుట్టూ ధర్నాలు చేసుకుంటూ తిరుగుతారు కళాకారులు. వాళ్ళను గుర్తించురు, ముందుగాల ఉద్యమకారులను గుర్తించుర్రి. లేని లిటికేషన్లు కాలుకు పెడితే మెడకు, మెడకు పెడితే కాలుకు కొర్రీలు పెట్టుకుంటా అది చేయకుర్రి. తర్వాత మాట్లాడుర్రి, ఇచ్చిన తర్వాత మాట్లాడుర్రి. ఇయ్యకముందే అల్లం బెల్లం లట్టుపొట్టు ముచ్చట్లు మాట్లాడుతా అంటే ఇనరు పాపం జనం. ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ MR media Telangana శనార్.